ఇది మాత్రం JAGTIAL మాధవ్.
వెనక
ఎన్ని ఎకరాలు
అన్న చేతులు పెట్టకూడదు మధ్యలో.
కమిటీ ఉంది సార్, పాత కమిటీ. ఇక ఓళ్ళు చూసుకుంటారు సార్, నేనే చూసుకుంటాను.
వీడియో
పోయినసారి కూడా 4,20,000 ఖర్చు పెట్టిన, పంపులు వేయించిన, బేరింగ్ వేయించిన, అన్నీ. ఇక మళ్ళీ వచ్చి ఇది వాయగానే నడుతుండేది.
సార్ ఇట్లా చూపిస్తే అయిపోతుంది.
అదే పైసలు పెట్టున్నా.
ఈసారి ఎవరు చేసారు? విజయ్ ఎలక్ట్రికల్ సార్. నువ్వు మీదకి ఎక్కే, నువ్వు ఇది ఒక్క
మీరు
సర్పంచ్ అమ్మ కడ్డం ఉండదు.
గంగానున్న వాళ్ళు వస్తారు, ఓట్ల కాడ ఉన్నోళ్ళు.
అయ్యో సర్పంచ్ అమ్మ కడ్డం
ఓకే సార్.
నువ్వు కొద్దిగా వెనక. సర్పంచ్ అమ్మ
ఆడబ్రా అన్నది మాట్లాడినా.
మళ్ళీ
బాగానే పట్టుకొచ్చింది.
సర్పంచ్ చెప్తారు, ఇద్దరు
మళ్ళీ ఇప్పుడు గట్టి కొట్టినా మళ్ళీ ఇప్పుడు గట్టి కొట్టినా వరకు మళ్ళీ.
చేసి రవాణా ఆనే ఉంది.
కిషన్ రెడ్డి MLA సాబ్ ఉన్నాడు గద్వాల్, నాన్ వెజ్ తినలేదట. నవ్వుకుంటూ ఇట్లా అన్నా దానికి నేను పారబట్టాను.
వచ్చే కింద
రానా రారా
రారే నలుగురైతే కొట్టు.
మెట్ల మీద
ఇక్కడ ఆపరేటర్ ఎవరు? ట్రాక్టర్ వచ్చిందా? అందరు దొరకపోతావా?
11 సార్.
కాబట్టి సొంత చెల్లె బిడ్డ, వెనక బిడ్డ బిడ్డ మళ్ళీ నాకే ఇచ్చాను. అప్పటికెళ్ళి నేను చూస్తూ ఉన్నా. అది ఇవాళ మీరున్నారని కాదు, జీవన్ రెడ్డి గారి సమక్షంలో మనం చెప్పిన ఇందిరమ్మ ఇల్లు అంటే అసలు సిసరైన ఇందిరమ్మ బతుకున్న నాడు అప్పుడు ఇండ్ల మంత్రి బట్టాన్ శ్రీరామూర్తి వచ్చి ఇండ్లకు పునాదులు వేసిండ్రు. అంతరామగడ కట్టినాం, మా జాగానే ఇచ్చినాం. అప్పటికెళ్ళి చూస్తున్నా నేను. దురదృష్టం మన 2 ఏళ్ళు కరోనా వచ్చి పైసలు లేకుండా ఇవన్నిటితో కొంత ఇబ్బంది అయింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కాలువల విషయంలో కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, చెరువులు దవ్వుడు కావచ్చు, రైతు బంధించుడు కావచ్చు, 24 గంటల కరెంట్ వచ్చేటందుకు కరెంటు ఉత్పత్తి కేంద్రాలు రావద్దా? అడిగిన ఇయ్యాలంటే ఇయ్యత్తదా? ఆనాడు ఏమన్నాడు కిరణ్ కుమార్ రెడ్డి, చీకట్లు ఉంటున్నాడు, ఎందుకంటే మన దగ్గర కరెంట్ లేదని. కానీ ఇవాళ చీకటి కాదు, ఇంతకింత కరెంటు వాడినా తయారయ్యేటట్టు కరెంటు ఉత్పత్తి కేంద్రాలు పెట్టారు.
భద్రాద్రి అని కొత్తగూడెం దగ్గర, మిర్యాలగూడ దగ్గర ఇవన్నీ పెట్టడం జరిగింది. అంటే కేసీఆర్ గారు రైతు పక్షపాతిగా ఉంటారు. రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, నిరంతరం కరెంటు కావచ్చు, ఇవన్నీ ఇవ్వడం వల్ల రైతు జీవన విధానం మారింది. ఆలోచన చేసుకోండి. ఒకనాడు తెలంగాణకి ఇలా వీడు రావాల్సి వస్తుండే మోటార్ వేసుకొని వచ్చిన రోజులు జ్ఞాపకం లేవా? మరి 3-4 ఏళ్ళకి వస్తున్నా మీరు రాత్రిపూట? ఆనాటి గంగోడు దానికి మీరు రాలేదా రాత్రిపూట?
మళ్ళీ ఇప్పుడు చాలా అయింది సార్.
మరిగా కలబలి మాటలు ఇన్ని మాటలు నమ్ముతురి 350 ఓట్లు ముంచుతున్నారు నేను మంగళకాడ. ఎప్పుడైతే అడిగినా తప్ప ఈ 350 ఓట్లు ఇవాళ 70 లక్షలతోటి ఇవాళ పాత నిధులే, కొత్తవి కాదు. అప్పటి టెండరే, ఈ ప్రభుత్వం వచ్చినాక చేసింది కాదు, అప్పటి టెండరే, అప్పుడే పనులు మొదలైనవి. తప్పకుండా ప్రజల పక్షాన ఉంటాం. ఓట్లు ఒకసారి వస్తాయి రావు అది వేరే విషయం, కానీ ప్రజలు కూడా ఆలోచించాలి. మీరు ఇవాళ ఊర్లకైనా అట్లీస్ట్ ఉన్న 10-20 మంది రైతులు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఇప్పుడు మన సంజయ్ సార్కి ఎందుకు తక్కువ ఇచ్చారు ఒక్కసారి ఆలోచన చేయండి. మా చెల్లె రూపాయి ఇచ్చిందా? 10 రూపాయల కోసం JAGTIAL కత్తురు కొట్లాడేటందుకు. ఏది 10 రూపాయలు పెంచమని చేసిన పనికి. అటువంటిది కూర్చున్న కాడ 2000 వచ్చినాయి. మరి రేపటి నాడు 2500 చేస్తామన్నారు, 4000 చేస్తామంటున్నారు. మరి ఏం చేస్తారో చూద్దాం. ఇక రైతులకు రైతు బంధు 15,000 ఇస్తామన్నారు ఎకరానికి.
అవే పడతలేవు, మనమే పడతలేవు.
ఇవన్నీ కూడా తప్పకుండా చేయాలని ఆశిస్తున్నా. మనకు వచ్చినట్టు కరోనా రావద్దు, పైసలు లేకుంటే ఇబ్బంది అంటే ఇప్పుడు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, సర్కారుకు పైసలు బాగా రావాలి, వచ్చి అవన్నీ మళ్ళీ రైతులకు రైతు బంధు, రైతు బీమా ఎట్లయితే మనం అన్నామో ఇంటింటికి బీమా కావాలి, దాంతోపాటుగా పెన్షన్లు 4000 కావాలి, రైతు బంధు 15,000 కావాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ ఈ కరెంటు కూడా మళ్ళీ అత్తదా పోతుందా అని ఉండకుండా నిరంతరం కరెంటు కూడా ఉండాలి. అట్లా మంచి జరగాలని మనం భగవంతుని ప్రార్థిస్తాం. దురదృష్టం కరోనా వచ్చి ఒక్క మనకే దెబ్బ కొట్టలే, ప్రపంచం అంతా కొట్టింది. కానీ ప్రజలు ఆలోచించలే. ఆ 2 ఏళ్ళు దెబ్బతిన్నది, ఆలోచన చేయలే.
చదువుకి ఇంకా కాళ్ళు అది.
ఆలోచన చేయక ముఖ్యమంత్రి పోయిండు. లేకపోతే ఆ ఇండ్లు ఇండ్లు అన్నీ అయిపోవు. బీదవాళ్ళ గృహలక్ష్మి పథకం అది ఇప్పుడు 5 లక్షలు ఇస్తామంటారు, దళితులకు 6 లక్షలు ఇస్తామన్నారు, మనం దళిత బంధు 10 లక్షలు ఇస్తే 12 లక్షలు ఇస్తామన్నారు. ఇవన్నీ ఉన్నాయి పథకాలు. మన కళ్యాణ లక్ష్మి అంతకుముందు ఎన్నడు రూపాయలు ఇవ్వాలి, మన లక్ష ఇస్తే ఏంటో తులం బంగారం ఇస్తా అన్నారు. అన్నీ కూడా ఇవ్వాలని ఆకాంక్షిద్దాం. ఆకాంక్షిస్తూ ఈరోజు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, పైప్ లైన్ పలిగిందన్నారు, అవన్నీ కూడా చేద్దాం. కాలువ కూడా చేసేది ఉన్నది. తప్పకుండా మీ వెన్నంటి ఉంటా. ఒక విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా, కొందరు రైతులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎండాకాలం కూడా మంగెల చెరువు నిండే విధంగా నేను చూసిన మీ కాలువల మరమ్మత్తు కూడా ఉపాధి హామీలో చేసేటట్టు నేను 2 ఏళ్ల కింద 3 ఏళ్ల కింద కూడా దగ్గరుండి కూడా చేయించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే JAGTIAL కూర్చొని కాదు, కాలువ ఎస్టీ కాలనీకి వెళ్ళి పోయేదాన్ని కూడా వచ్చి పరిశీలించి అధికారులకు చెప్పినాం. కాలువలు ఆడికెళ్ళి సాఫ్ చేయించిన ఉపాధి హామీలో ఈ రకంగా మున్ముందు కూడా మీ మధ్యలోనే ఉంటాం. ప్రభుత్వం ఉన్నా లేకున్నా, ప్రభుత్వం లేనప్పుడు కూడా ఎట్లా పని చేయాలనో చేయించాల్సిన తెలిసిన కుటుంబంకి వెళ్ళొచ్చిన. ఇంతకుముందు నేను చెప్పినట్టు 85లో మా తాత ఎంపీ గెలవగానే కాంగ్రెస్కి.